అరగంట రాంబాబు, ఎరా ఇంకా మీరు అధికారంలోనే ఉన్నారని ఫీల్ అవుతున్నారా ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు ఎలాగో మీ ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు వాడు వీడు అని మాట్లాడారు. స్టిల్ ఇప్పటికీ మీరు అధికారంలో ఉన్నట్టే ఫీల్ అయిపోయి నారా లోకేష్ గారిని వాడు అని మాట్లాడుతున్నావు ఏంట్రా? కనీసం ఆయన చెప్పుకిచ్చే గౌరవమైన నీ పార్టీలో నీకుందా? చెట్టుకు చీర కడితే చూసే సొల్లు కార్చుకుని తిరిగే వెధవ అని సామాన్య కార్యకర్త దగ్గర నుంచి మాట్లాడతారు. అలాంటి నీ బతుకు నువ్వు నారా లోకేష్ గారిని విమర్శిస్తున్నావు. సిగ్గుందారా? నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడు, తీసుకుంటారు. రాష్ట్రంలో ఈ సమస్య ఉంది, ఇది తీర్చమని అడుగు, ప్రజల కోసం ఫైట్ చేయి, గౌరవిస్తాం. నారా లోకేష్ గారిని వాడు వీడు అని మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. మేము సహనంగా ఉన్నాం. కేవలం ఈరోజు మీరు వాడు వీడు అని మాట్లాడుతున్నారంటే అది మీ గొప్పతనం కాదు, ఆయన మంచితనం. ఆయన మంచితనం వల్ల మేమంతా కూడా సహనంగా ఉంటున్నాం. మా సహనాన్ని కోల్పోయేలా చేయొద్దు. మా చేతగాని తనంగా తీసుకుని మా సహనం కోల్పోయి మిమ్మల్ని నాలాంటి వీరాభిమానులు లోకేష్ అన్నకి రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో ఉన్నారు. ఎవరో ఒకరికి మండిద్ది, ఎవరో ఒకరికి మనోభావాలు దెబ్బతింటే నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి రాష్ట్రం నుంచి తట్టాబుట్టా సదిరేసి పంపించేస్తారు. ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకుని కొట్టేస్తారు. కాబట్టి రాష్ట్రంలో సమస్యల గురించి మీరు చెప్పండి, లోకేష్ గారు తీసుకుంటారు. ఎందుకంటే సామాన్య ప్రజలు సమస్య ఇది అని ఆయన్ని ట్యాగ్ చేసి ఒక పోస్ట్ వేస్తే వెంటనే వాళ్ళ సమస్య తీరుస్తున్నారు. అన్నా ఇది నా సమస్య అని వాట్సాప్లో ఒక్క మెసేజ్ పెడితే ఆ సమస్య తీరుస్తున్నారు. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా హుందాతనంగా ప్రవర్తించు, లేదంటే చెప్పు దెబ్బలు తింటావు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, నారా లోకేష్ అన్న గారి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరి గురించి మాట్లాడినా హద్దులో మాట్లాడితే చాలా నీ ఒంటికి మంచిది, నీకు మంచిదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ అసలు.